ఎంఆర్ఓ గారు
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? ఇది పొన్నం ప్రభాకర్, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను సార్.
రీడ్ చేసుకో. ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్
ఆ, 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 మాధవి, ఆ, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్తే సార్. సార్.
అదే ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి, అదే అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు
అవును అవును సార్.
లేదా చెప్తాను, మళ్ళీ మళ్ళీ దృష్టిలో పెట్టే ఏం లేదు.
ఇంతకుముందు ఇన్ఫార్మ్.
ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం ఎంఆర్ఓ గారు,
ఆ, సార్.
సార్ సార్
మొన్నటిదాకా హుజురాబాద్ ఎమ్మెల్యే etela rajendhar ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ద్వారా పంచిపించారు మీరు.
అవును సార్, అవును
ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా contested candidate Pranav
sir. Sir
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్
మీకే స్వేచ్ఛ ఇస్తున్నాం, మీరే అధికారులు వంచండి.
అలాగే
ఆయనకు ఒక్క ఆయన ఆయన చేయికి ఒక్కటి వేనా ఆయన చేయికి ఒక్కటి వేనా
సార్. సార్ పోనీయండి సార్, పోనీయండి సార్.
పోవద్దని చెప్తున్నాను. అట్లా మంచిగా అయితే రెస్పెక్ట్ రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
సార్
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు ఆలోచనలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
సరే సార్, సరే సార్.